హాయ్ అండి, welcome to Sweety Kitchen. నేను మీ బాను. ఈరోజైతే రాగిపిండితో ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఈ రెసిపీని చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ చాలా బాగా లైక్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ తింటారు. టేస్ట్ అయితే డెలీషియస్గా చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్కే కాకుండా లంచ్ కానీ డిన్నర్ కానీ స్నాక్స్ టైంలో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలకి కనుక ఇలా ప్రిపేర్ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ప్రిపేర్ చేసుకునే విధానం అయితే చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి నేను ఇక్కడ 2 కప్పుల నీళ్ళు అయితే వేసుకుంటున్నానండి. ఇదైతే డైట్లో ఉన్నవారికి, వెయిట్ లాస్లో ఉన్నవారికి చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు నీళ్ళు ఈ విధంగా మరిగే టైంలో ఇందులోకి 2 కప్పుల రాగిపిండి అయితే వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఈ విధంగా 2 కప్పుల రాగిపిండి వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పిండిని ఈ నీళ్ళలో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా స్పూన్తో బాగా ఈ విధంగా స్మాష్ చేసుకుంటూ మిక్స్ చేసుకున్నామంటే పిండి అనేది ఈ వేడి నీటి ఆవిరికి బాగా స్టీమ్ అవుతుంది అన్నట్టు. ఇప్పుడు కొద్దిగా చల్లర పెట్టుకొని ఇప్పుడు దీన్ని అయితే ఈ విధంగా సాఫ్ట్గా రొట్టె పిండిలాగా కలుపుకోవాలి. కొద్దిగా చేతిలోకి ఒక టీ స్పూన్ అంత ఆయిల్ వేసేసుకొని నూనె వేసుకొని పిండిని ఈ విధంగా బాగా నీట్ చేసుకోవాలండి. మనకి పొడి పిండి అనేది ఉండలు లేకుండా బాగా సాఫ్ట్గా ఇలా వచ్చేలాగా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఇక్కడ చూపించిన విధంగా మురుకుల గొట్టంలోకి నూనె అప్లై చేసుకొని అందులోకి సన్నగా హోల్స్ ఉండే బిల్ల వేసుకొని పిండిని అయితే ఫిల్ చేసుకోవాలి. ఈ విధంగా ఆ గొట్టం పావుకి సరిపడా పిండిని ఫిల్ చేసుకోవాలండి. ఈ విధంగా పిండి ఫిల్ చేసుకొని మూత అయితే క్లోజ్ చేసుకుందాం. నేను ఇక్కడ స్టీమింగ్ ప్లేట్స్ లేవు నా దగ్గర, అందుకే ఇడ్లీ ప్లేట్స్ అయితే తీసుకున్నానండి. స్టీమింగ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని అయితే మనము ప్లేట్స్కి లైట్గా ఆయిల్ అప్లై చేసుకుందాం ఈ విధంగా. ఇప్పుడు ఈ ప్లేట్లోకి రౌండ్గా ఈ నూడిల్స్ అయితే వేసేసుకుందాం. మనం బయట సూపర్ మార్కెట్లో కొనుక్కోవడం కన్నా ఇంట్లో హెల్తీగా హైజీనిక్గా మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని తింటే చాలా మంచిదండి ఆరోగ్యంకి. పిల్లలకే కానీ పెద్దలే కానీ ఎవరైనా తినొచ్చు అన్నట్టు. బయట మ్యాగీలు నూడిల్స్లు ఇలా కొనుక్కొని తింటూ ఉంటాం కదా, మైదా పిండితో చేసినవి అవన్నీ, అవి మనకు హెల్త్కి అంత మంచిది కాదు. కాబట్టి హెల్తీగా హైజీనిక్గా నేనైతే ఇంట్లో పిల్లల కోసం ఇలా ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. నచ్చినట్లయితే ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ విధంగా 2 ప్లేట్స్కి వేసేసుకొని దానికి పైన లైట్గా ఈ విధంగా ఆయిల్ అయితే అప్లై చేసుకుందామండి. మనకి ఇవి ఒకటికొకటికి అతుక్కోకుండా మనకి పొడి పొడిగా రావడానికి ఈ ఆయిల్ అయితే అంటియాలి.
ఈ విధంగా అంటించుకొని ఇప్పుడు ప్రీహీట్కి పెట్టుకున్న ఇడ్లీ స్టాండ్లోకి ఈ విధంగా నీళ్ళు మరిగిన తర్వాత మనం ప్లేట్స్ అయితే సెట్ చేసుకోవాలి. రెండు ప్లేట్స్ని సెట్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు స్టీమ్ చేసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా స్టీమ్ అయిపోతాయి అన్నట్టు. 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నా చూడండి, ఇక్కడ చూపించినట్టుగా చూడండి ఈ విధంగా అయితే వస్తాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత అయితే మనము తీసేసుకోవాలి. చూడండి ఈ విధంగా పొడి పొడిగా అయితే వస్తాయి. ఈ విధంగా విడిపించుకొని వీటిని అయితే ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. బరువు తగ్గడానికి, డైట్లో ఉన్న వారికి, పిల్లలు కూడా ఎముకలు ఉక్కులాగా బలంగా ఏర్పడడానికి చాలా బాగా పనిచేస్తుంది. పొయ్యి మీద కడాయి పెట్టుకొని అందులో లైట్గా నూనె వేసుకొని పోపులు అయితే వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అంతే వేసుకున్నాను నేను. ఇందులోనే చీలికలాగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా లైట్గా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఇందులోకి కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిదనం పోయేంత వరకు కొద్దిగా ఫ్రై చేసుకుందాం. ఇందులోనే క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసేసుకుందాం. ముక్కలు అనేవి స్లైసెస్ లాగా కొద్దిగా పొడి పొడిగా వచ్చేలాగా కట్ చేసుకున్నాను అన్నట్టు. ఇప్పుడు ఇందులోనే క్యారెట్ ముక్కల్ని కూడా వేసుకుందాం. బాగా మిక్స్ చేసేసుకుందాం. ఎప్పుడు ఒకేలాగా టిఫిన్స్ కాకుండా డిఫరెంట్గా ఈ విధంగా ట్రై చేసి ఇవ్వండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఆరోగ్యం కూడా చాలా మంచిది కదా. ఎప్పుడు ఇడ్లీ దోశ కాకుండా ఇందులోనే కాస్త పసుపు అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుందాం. మనం పిండిలో వేసింటాం కాబట్టి కాస్త ఉప్పు చూసి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కొద్దిగా ఒక 50% మగ్గించుకుంటే సరిపోతుందండి. మనకి ఎక్కువ సాఫ్ట్గా మగ్గాల్సిన అవసరం లేదు. మనకి మధ్య మధ్యలో తాకుతూ ఉంటే తినే టైంలో చాలా బాగుంటుంది. అందుకే కొద్దిగా 50% మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనము స్టీమ్ చేసి పెట్టుకున్న ఈ నూడిల్స్ అయితే వేసేసుకుందాం. రాగి నూడిల్స్ని మొత్తం మిక్స్ అయ్యేలాగా పోపులోకి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా కొద్దిగా స్లోగా నిదానంగా ఇక్కడ చూపించిన విధంగా మిక్స్ చేసుకోవాలండి. మీరు కర్రీస్ తిప్పినట్టు అస్సలు తిప్పకండి. చూడండి ఈ విధంగా రావాలన్నట్టు. ఇప్పుడు ఇందులోకి నేను ఇక్కడ ఎలాంటి సాసులు యాడ్ చేయలేదు కాబట్టి ఒక ప్యాకెట్ మ్యాగీ మసాలా అయితే వేస్తున్నాను. కొద్దిగా పిల్లలకి నచ్చేలాగా అన్నట్టు కొద్దిగా ఇష్టంగా తింటారని ఈ మసాలా అయితే వేస్తున్నానండి. నేను ఇక్కడ సాసులు కానీ అవన్నీ ఏవి వాడలేదు కాబట్టి. ఇప్పుడు దీన్ని అయితే కొద్దిగా బాగా మిక్స్ చేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర తురుముతో గార్నిష్ చేసుకుంటే హెల్తీగా రాగి పిండితో నూడిల్స్ అయితే రెడీ అయిపోయినాయండి.
ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. ఇంతేనండి, చాలా ఈజీగా రాగిపిండితో హెల్దీ బ్రేక్ఫాస్ట్ కానీ స్నాక్ కానీ రెడీ అయిపోయింది. పిల్లల నుంచి పెద్దల వరకు చాలా బాగా లైక్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ తింటారు. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేసి రెసిపీ గురించి మీ ఒపీనియన్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. మీకు ఏమేమి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, నేనైతే ఆన్సర్ ఇస్తాను. Thank you for watching. Bye.